Audio Jungle.
Police సిబ్బందికి అందరికీ నమస్కారములు. ఒకటవ అంశము ratify wards one twenty wards one ten wards gas సరఫరా చేయుటకు వచ్చిన రెండు టెండర్లో అంచనా రేటు కంటే పది రాటిఫై చేయుటకు కౌన్సిల్ వారు ముందుంచడమైనది.
ఈ అత్యవసర సమావేశానికి విచ్చేసిన కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, ఎమ్మెల్యే గారు, మున్సిపల్ అధికారులు, మీడియా అందరికీ నమస్కారం. ముందుగా ఈ కౌన్సిలర్ సంబంధం లేని వ్యక్తులు ఉండేవాళ్ళు బయటికి పోవాలి. తర్వాత మొదలు చేస్తాం. కమిషనర్ గారు మూడు మాటలు ఫోన్ చేస్తాం, మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
సైలెంట్.
మీరే
ఎప్పుడు మేడం?
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది తారీఖు రాలేదు.
ఇరవై ఎనిమిది కాంట్రాక్టర్లో ఉండాలి. మీరు వచ్చింది అంటే
నా మీటింగ్ లో కడప.
సాయంత్రం మళ్ళీ చేస్తున్నారు, చేయలేదు.
అదే మేడం, ఈవినింగ్. నేను చేసేది మేడం. మళ్ళీ రిటర్న్ అయింది, లేట్ అయింది, లేట్ అయింది.
సండే రోజు చేస్తున్నారు, ఇంతవరకు చూసుకోలేదా ఫోన్?
ఆ, లేట్ లేట్ అయింది. లేదు మేడం, లేట్ అయింది. మళ్ళీ సీసీ కూడా ఫోన్ చేసి చెప్పాను మేడం.
ఈ కౌన్సిల్ సమావేశానికి కౌన్సిల్ సోదరులు, మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా, అలాగే అధికారులకు, మా ప్రొద్దుటూరు శాసనసభ్యులు వరదారెడ్డి గారికి, గతంలో ఆయన ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆయన ఆయుర ఆరోగ్యాలు తిరిగి రావాలని కోరుకున్నాను. దేవుడు దాన్ని పూర్తిగా ఓకే చెప్పి మళ్ళీ ఆయన మా మధ్యలో ఈ సభలో పాల్గొనడం మాకు సంతోషం. కమిషనర్ గారు, చైర్మన్ అమ్మ గారు మీకు మూడు దఫాలు మా ముందరనే ఇరవై ఎనిమిదవ తేదీ మీకు ఫోన్ చేసింది. మీరు కనీసం ఒక ఫోన్ అనేది కూడా లిఫ్ట్ చేయలేదు. తర్వాత వాట్సాప్ కూడా మ్యాటర్ పెట్టాము, దానికి కూడా మీకు ఎటువంటి స్పందన లేదు. మళ్ళా మీరు మరుసటి రోజు సాయంత్రం ఇక్కడికి నాలుగు నాలుగు వచ్చినారు. కనీసం చైర్మన్ చేశారే అనేదన్నా మీరు ఆలోచన లేకుండా ఆమె ఏ సమాధానం చెప్పకుండా మీరు ఏంది?
అంటే రుబాబ్ అంటే ఏంది? భయపడిస్తాడా కమిషనర్? రుబాబ్ అంటే ఏంది?
కమిషనర్ మాట్లాడుతున్నాడు.
రుబాబ్
రుబా రుబాబ్ అనే దానికి భయపడడం కాదు.
మాటలు మాటలు మర్యాదగా మాట్లాడాలా?
రుబాబు ఏం రుబాబు అంటున్నాం?
రుబాబ్ అంటే ఏంది?
కమిషనర్ గారు సమాధానం ఇస్తారు, ఆయన చెప్పాలా ఏం రుబాబు అనేది?
రుబాబ్ అంటే ఏంది చెప్తాడు ఆయన.
చేస్తానైనా రుబాబు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడైనా రుబాబు రుబాబు చేస్తాడైనా అధికారి మాత్రమే చేయడం లేదు.
రుబాబ్ ఏంది? రుబాబ్ ఏంది? పద్ధతిగా
ఆయన ఆయన అధికారి మాత్రమే చేయడం లేదు.
పద్ధతిగా మాట్లాడాలా?
హండ్రెడ్ పర్సెంట్ రుబాబు హండ్రెడ్ పర్సెంట్ రుబాబు చేస్తాడైనా.
గౌరవ గౌరవ సభ్యుడు పద్ధతిగా మాట్లాడాలా? రుబాబ్ అంటే
మీరు కూడా గౌరవ సభ్యులు, మీరు కూడా గౌరవ సభ్యులు నేర్చుకోవాల్సింది ఏంటంటే మేము అడిగినప్పుడు మేము అడిగినప్పుడు ఆయన సమాధానం చెప్పాలా?
గౌరవ చైర్మన్ గారు గౌరవంగా కమిషనర్ గారికి ఫోన్ చేసినప్పుడు కనీస సమాధానం, కనీస రెస్పాన్స్ ఇవ్వనప్పుడు ఆయన బాధ్యత ఆయన బాధ్యతనే నిర్వహించినాడు.
ఆయన బాధ్యత
కానీ
అడిగినాడు చెప్తాడు. రుబాబ్ అంటే
రుబాబేనా? రుబాబే చేసింది కమిషనర్. రుబాబు కదా మీరు చేసింది, రుబాబే కదా మీరు చేసింది, రుబాబే మీరు చేసింది.
చెప్పమని అడుగుతున్నాం కమిషనర్ గారిని, చెప్పమని చెప్పమని అడుగుతున్నాం. ఏమి ఏమి చెప్పమను చెప్పమను ఏం రూపాయలు
రుబాబే పైతులు రుబాబని నువ్వేంటి పతితులు రుబాబు చేశాడు కమిషనర్. చైర్మన్ సమాధానానికి నువ్వు ఆన్సర్ చెప్పాల్సిందే. కమిషనర్ అడిగే గౌరవ సభ్యులు ఎవరు అడగలేరు.
మేడం, సభాధ్యక్షుల వారికి తెలియజేయడం ఉండగా తమరు ఫోన్ చేసిన మాట వాస్తవమే మేడం. నేను లెగసీ వేస్ట్ కి సంబంధించిన బిల్లు గురించి జేడీడబ్ల్యూఏ కడప దగ్గర నేను ఉండడం జరిగింది మేడం. నేను ఐదు పదహైదు అక్కడ చేరుకోవడం జరిగింది. నాలుగు గంటలకు ఇక్కడ బయలుదేరి ఐదు నుంచి సుమారు ఏడు ఎనిమిది దాకా అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నాను జేడీడబ్ల్యూఏ దగ్గరనే. ఆ లెగసీ వేస్ట్ బిల్లు కింద గవర్నమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి నుంచి నాకు ప్రెజర్ రావడం మూలంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన వచ్చేటప్పుడు దారిలో నుంచి నేను ఆ అబ్బాయికి సీసీకి ఫోన్ చేశాను, మేడం గారు ఫోన్ చేశారని చెప్పి చెప్పాను. అంటే మళ్ళీ ఫోన్ చేయిస్తాను సార్, నేను చెప్తాను సార్ మేడంకి ఈ టైంలో చేయండి అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ డే నెక్స్ట్ డే కూడా మేడం
చెప్పినారు. ఒక గంటకు వస్తామని చెప్పినారు మాకు. కానీ చెప్పినారు గంటకు వస్తామని. కానీ తొమ్మిది వరకు ఉన్నాం ఆఫీసులో,
మేడం తొమ్మిది నలభై ఐదు పైన ఫోన్ చేశాను అబ్బాయికి చేశాను.
తొమ్మిది వరకు ఆఫీసులో ఉన్నారు.
అడగండి మేడం, సీసీకి ఫోన్ చేశాను కదా.
ఉన్నారా లేదా సిస్టర్? ఆఫీస్లో ఉన్నారా లేదా?
నేను ఆఫీసు
సీసీ గారికి ఏం చెప్తాడు అమ్మాయి?
సార్, అది మేడం జరిగింది. ఆ ఫోన్ అంతే మేడం, దాంట్లో ఏం లేదు, మీటింగ్ లో ఉండడం మూలంగానే అది జరిగింది మేడం. చేయడానికి అంతకంటే వేరే ఏం చేసిన లేదు మేడం. ఈ లెటర్ వచ్చిన టయానికి సాధారణ మనకి అత్యవసర సమావేశం పెట్టడానికి టైం లేదనే విషయాన్ని కూడా నేను అదే ఫోన్ లోనే నేను ఇరవై తొమ్మిదో తారీఖు సాయంకాలం ఫోన్ చేసి చెప్పాను మేడం. సాయంకాలం సార్ ఫోన్ చేసి చెప్పాను. నా- నా నాగరాజు
సార్ ఒక్క సెకండ్ మీ ద్వారా కమిషనర్ గారు సభలో తప్పుడుతో పట్టించే మాట వద్దు, కరెక్ట్ గా రూల్ పొజిషన్ మాట్లాడాలి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తించడానికి ఇది కౌన్సిల్, మేమంతా కౌన్సిల్ బాడీ, నలభై ఒక్క మందిని ఎన్నుకునే ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళం మేము. ఇది ఏ విధంగా చెప్తారు? ఇరవై ఎనిమిదవ తేదీ మేడం మీకు వాట్సాప్ పెట్టింది. వాట్సాప్ పెట్టిన వాస్తవమా కాదా? అసిస్టెంట్ కమిషనర్ గారు మీ మిమ్మల్ని పిలిపించుకుని మేడం గారు ముప్పై ఐదు అత్యవసర సమావేశం పెట్టమన్నారా లేదా అడగండి సార్. ఆయన ఊరుకుతున్నారు ఎవరు? అసిస్టెంట్ కమిషనర్ ముప్పై తేదీ పెట్టమని చెప్పినారు. ఆయన మీకు మీకు కూడా వాట్సాప్ ద్వారా పంపించినామా లేదా? పంపించినాం సార్. మీకు కూడా వాట్సాప్ ద్వారా చైర్మన్ గారు చైర్మన్ సెల్ నుంచి మీకు వాట్సాప్ ద్వారా వచ్చిందే రాలేదా? ఇరవై ఎనిమిదో తేదీ
ఇరవై రెండో తారీఖున నాకు మీటింగ్ ముప్పై తారీఖు పెట్టుకుని రాలేదు సార్.
ఏంది సార్ లెటర్ సార్? ఏంది సార్ మీరు లెటర్ ఇచ్చినాము, లెటర్ ఇచ్చినాము సార్ సార్ వాట్సాప్ ద్వారా మీరు
సార్, నేను చె- నేను చె- మేడం గారు, ఇందులో జరిగిందే మేడం వాస్తవము.
సార్ సార్ జరిగిందా సార్?
నేను ఆ పెట్టడం జరిగింది
మీరు తప్పుడుతో పట్టలేదు, మీరు మీరు కమిషనర్ గారు తప్పుడుతో వద్దు. మీకు ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రం ఏడున్నరకు మీకు వాట్సాప్ ద్వారా మీకు మెసేజ్ వచ్చిందా? మీ మీ సెల్లో ఇప్పుడు చూడండి, వాట్సాప్ ద్వారా వచ్చినది గ్రీవెన్సా కాదా? అది తీసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా మీ పైన? లేదా చెప్పు.
మేడం. ఏదైనా కానీ మీకు ఆల్రెడీ చెప్పాను నేను, ఫార్టీ సిక్స్ రూల్ ప్రకారంగా మీకు అధికారం ప్రకారంగా ఇన్ రైటింగ్ లో నాకు ఇవ్వాల్సి ఉంటుంది మేడం.
ఇది ఏంది? ఇది ఏంది? ఇన్ రైటింగ్ ఇన్ రైటింగ్ కాదా?
సార్
ఇది ఇన్ రైటింగ్ ఇది ఇన్ రైటింగ్ కాదా?
సార్ సార్ కమిషనర్ గారు,
లేదా ఇది ఇది ఇన్
తీసుకోవాలి.
కమిషనర్ గారు ఒక్క నిమిషం, మిమ్మల్ని రుబాబ్ అన్నందుకు రుబాబ్ అన్నందుకు క్షమాపణ చెప్పాలి.
రైటింగ్ కాదా? ఎవరు సార్ ఎందుకు చెప్తారు?
క్షమాపణ చెప్పాలి.
ఆయన ఆయన చైర్మన్ తప్పుగా పట్టిందంటే ఎందుకు చెప్తారు? చెప్పే ప్రసక్తే లేదు. ఆయన ఆయన రౌడీలాగా ప్రవర్తిస్తా మీటింగ్ పెట్టకోకుండా ఎందుకు బాబు ఏమి బాబు ఎందుకు బాబు చెప్పారు? ఎందుకు చెప్తావు? పదిసార్లు చెప్తాం, మళ్ళా చెప్తాం, మళ్ళా చెప్తాం, ఏం చెప్తాం?
చేసింది.
మాకు చేసింది. మాకు తెలుసు. నువ్వు ఇరవై ఎనిమిదో తేదీ ఈ లెటర్ ఎందుకు సమాధానం చెప్పవు?
ఆ ఆదేశానుసారము మీటింగ్ కండక్ట్ చేసే బాధ్యత మున్సిపల్ కమిషన్ ఉంది మేడం. సాధారణ సమావేశానికి మూడు రోజుల ముందుగానే అజెండా పంపాల్సి ఉంటుంది మేడం. టెన్ డేస్ ముందుగానే ఇన్ రైటింగ్ లో నాకు కాపీ రావాల్సి ఉంటుంది మేడం మీటింగ్ పెట్టడానికి.
ఇప్పుడు లేదు లేదు టెన్ డేస్ కా సార్?
తర్వాత ముప్పై ముప్పై రెండు ఒకటి ముప్పై రెండు ఒకటి సబ్ క్లాస్ ప్రకారంగా ట్వంటీ ఫోర్ అవర్స్ ముందుగానే నా- నాకు ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందుగానే వచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందుగానే ఇవ్వాల్సి ఉంటుంది.
సార్ ఇదో ఇదేంటి సార్? ఇదేంటి? ఇదేమిటి? ఇది కాదా? ఇది కాదా అడుగుతున్నా.
అది మేడం, ఈ రూల్ ప్రకారం నాకు
చైర్మన్ గారు ఏమి లేదా? ఈ లెటర్ బుద్ధి పుట్టేట్టు చెప్తే కదా, నీకు బుద్ధి పుట్టేట్టు తప్పు.
నాకు మేడం ఇది
నువ్వు క్షమాపణ చెప్పాలా? చైర్మన్ గారు కోసం క్షమాపణ చెప్పాలా?
ఏం చెప్పాలి?
ఇది ఏంటి?
కాదు, ఆయన ఆదాయం జమాబులు చెప్పముందు
సార్, సార్, మిస్టర్ గారు, మిమ్మల్ని పిలుచుకొని చెప్పినామా లేదా? పిలుచుకొని చెప్పినామా లేదా? ముప్పై వేలు ఎందుకు పెట్టావు? నీ ఇష్టం అనుకున్నావా?
మేడం రూల్ రూల్ ప్రకారం నాకు
ఇల్లు అనుకున్నావా? నీ ఫోన్ ఎందుకు ఎత్తలే?
నలభై ఏడు
నువ్వు క్షమాపణ చెప్పాలా?
ఆదాయం
చైర్మన్ గారికి క్షమాపణ చెప్పాలా? నువ్వు చెప్తేనే మీటింగ్ క్షమాపణ చెప్పాలా?
ఆదాయం ఎందుకు పంపించు?
నీ బుద్ధి ఇదేంటి? అసిస్టెంట్ కమిషనర్ గారు
అధికారులకు ప్రియాములు ఎందుకు పంపించినావు?
మిమ్మల్ని మిమ్మల్ని పిలుచుకొని చెప్పినామా లేదా?
అధికారులకు ప్రియాములు పంపించింది నువ్వు.
మేడం గారు పిలుచుకొని చెప్పినారా లేదా?
ఆమె ఎట్లా పంపిస్తుంది? ఆమెకు అధికారం లేదు, నువ్వు అధికారులకు
పబ్లిక్ నేను తెలియజేయడం అంటే
ఇది నీ ఇల్లు కాదు సార్, ఇది నీ ఇల్లు కాదు, ఇది నీ ఇల్లు కాదు.
చైర్పర్సన్ గారిని
నీ చైర్మన్ లెటర్ పెట్టలేదా?
బాబు, మీరు చట్టబద్ధంగా కంప్లైంట్ చేసుకుని కమిషన్ గారి మీద కమిషన్ క్షమాపణ ఇవ్వకుండా చెప్పినానికి దానికి మీరు వాళ్ళు మీరు ప్రకాశం కాదు. కాబట్టి మీరు కమిషన్ కంప్లైంట్ చేసుకోండి. కంప్లైంట్ చేసుకుని అంతేగాని క్షమాపణ చెప్పాలంటే ఎందుకు చెప్తారు? ఎందుకు క్షమాపణ ఎందుకు క్షమాపణ చెప్తారు? అది చెప్పలేదు. చెప్పలే, క్షమాపణ చెప్పలేదు. ఎందుకు చెప్పాలి క్షమాపణ? నువ్వు తప్పు చేసినావు కాదు, నువ్వు చర్య నువ్వు రాసుకో, టైం రాసుకో, కమిషన్ మీద చర్య తీసుకో, రాసుకో. కమిషన్ కమిషన్ క్షమాపణ చెప్పాలనేది కరెక్ట్ పద్ధతి కాదు. వేసుకో చేసినానికి క్షమాపణ చెప్పాలా? క్షమాపణ చెప్పి పరిస్థితి ఉండదు.
రేపు పొద్దున ఇట్లే అంటావు కదా, కౌన్సిలర్లకు ఏం సమాధానం చెప్పనంటాడు. ఆయన నలభై మందికి చెప్పే అధికారం కూడా మాకుంది, చెప్పించుకునే అధికారం ఉంది, ఇంట్లో పని చేయించుకునే అధికారం ఉంది. ఒక్కసారి ఎమ్మెల్యే గారికి నేను చెప్తానా, అయ్యా పెద్దవాడిని మేము చిన్నోళ్ళము, నీకు కూడా ఒక డిఎస్పీ కానీ ఎస్పీ కానీ పలకపోతే నీకు ఎంత కోపం వస్తుందయ్యా? మహిళా బీసీ చైర్మన్ ఆయన పలకరా, ఫోన్ చేయడా? ఏమయ్యా ఇంత అన్యాయము? నేను మేము నీకు మొర పెట్టుకుంటానయ్యా. ఆయన నువ్వు పెద్దగా చెప్పమన్నా సారీ అనే రెండు వాక్యాలు చెప్పేదానికి నెగ్లెన్స్ గా చైర్మన్ ఫోన్ చేయకుండా తొమ్మిది నలభై ఐదు నేను సీసీ చేస్తానంటారు. నీకు సీసీ చైర్మనా లేక ఆమె చైర్మనా?
మేడం madam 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 please madam, నేను మీరు చెప్పిన మీ ఫోన్ వచ్చిన మాట ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు మేడం.
మా మాట వినుకుంటున్నారా మీరేమన్నా? కాదు సార్, మేము అడుగుతానే మీరు నవ్వుతున్నారా? అది మరి మీకేమన్నా అట్లా పద్ధతేనా?
ఆరు గంటల ఆరు గంటల పదహైదు నిమిషాలకు ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు నాకు మీటింగ్ లో మీ కాల్ వచ్చిన మాట వాస్తవమే మేడం.
తప్పు చేసి మళ్ళీ మీరే నవ్వుతారా?
దానికి నేను ఆ అమ్మాయికి నాకు తొమ్మిది నలభై ఐదు అప్పుడు చెప్పడం జరిగింది. బాబు ఇది వచ్చింది మేడం గారు, అయితే నాకు ఇది మేడంతో ఉదయం మాట్లాడి నాకు చెప్పమని చెప్పడం జరిగింది. ఎందుకంటే మీకు ఆ టైంలో నేను మాట్లా నేను ఫోన్ చేయడం కరెక్ట్ కాదని ఎంతో చేయలేదు మేడం.
మళ్ళీ ఎప్పుడు ముప్పై ఒకటో చేసినారు, మేము ఊళ్ళో లేము.
నాలుగు గంటలే ముప్పై ఆరు గంటలు ఉండేటప్పుడు నువ్వు వాట్సాప్ లో చూసినప్పుడు నువ్వు ఎందుకు మీటింగ్ పెట్టలేకపోయినావు? దానికి జవాబు చెప్పు. అది మూసిపెట్టడము మిగతా ఏమి చెప్పడం పద్ధతి కాదు. నీ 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 వాట్సాప్ లో వచ్చిందే రాలేదా? రాకపోతే మేము చూపిస్తాం. అది ఒకటి. మా ఏసీ గారు ఉన్నారు, మీరు అందుబాటులో లేరు. మేము నెక్స్ట్ ఎవరితో మాట్లాడాలా? అసిస్టెంట్ కమిషనర్ తో మాట్లాడాలా? అసిస్టెంట్ కమిషనర్ గారితో మాట్లాడినామా లేదా సార్? మిమ్మల్ని పైకి పిలిపించుకొని మా చైర్మన్ గారు మాట్లాడారా లేదా సార్? సార్ మేడం ఆయన జవాబు చెప్పమని మేడం.
చెప్పారు మేడం. నేను కమిషనర్ తో డిస్కస్ చేయడానికి కమిషనర్ రెండు సార్లు కాల్ చేశాను. కమిషనర్ అందుబాటులో లేరు. ఫోన్ అది not reachable గా ఉంది. బహుశా మీటింగ్ లో ఉన్నారేమో, ఫోన్ రీచ్ అవ్వలేదని నేను వదిలేశాను. తర్వాత మరుసటి రోజు వచ్చిన తర్వాత చెప్పాను, సార్ ఇలా చెప్పారు, మీటింగ్ నిర్వహించమన్నారు అంటే సరే ఓకే పెడతాము అన్నారు.
పోనీలే, పోనీలే, ఆ పోనీలే. రూల్ పొజిషన్ ఉందిలే, పో. పోమంటున్నావు.
పోనీ పోనీలే, పోనీ పోనీ. చైర్మన్ అమ్మ పోకుండా ఎట్లా పోతారు? చైర్మన్ పోకుండా కమిషనర్ ఎట్లా పోతారు? చైర్మన్ గారు సీట్లో ఉండగా కమిషనర్ గారు బయటికి పోతున్నారు. ఇది పత్రికా విలేకరులు అనుమతి.
కమిషనర్ గారు ఈ అధికారి బీసీ మహిళ అని ఎమ్మెల్యే గారు కూడా అగౌరవపరిచిపోతారని ఎమ్మెల్యే గారికి ఇది టౌన్ లో పొద్దుటూరులో చెడ్డ పేరు. శివజ్యోతి వరకు డెబ్బై ఐదు రోజులు సస్పెండ్ మెజార్టీతో రాస్తాను. మెజార్టీ సభ్యులకు రాస్తాను. మూడు నెలలు మెజార్టీ సభ్యులకు రాస్తాను. ఇదైతే ఓకే, చైర్మనే చెప్తాను. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు?